హాయ్ అండి, welcome back to my channel. Today మన కిచెన్లో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే గోబీ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో మూడు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. మూడు గ్లాసులకి ఆరు గ్లాసులు వాటర్ వేసుకొని మనం రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దానిలో బాగా మరిగించిన ఉప్పు పసుపు వేసిన నీళ్లు వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కదిలించకుండా అలానే ఉంచాలి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత వీటన్నిటిని వడకట్టుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా అన్నిటినీ తీసుకున్నాక మళ్ళీ చల్ల నీటితో ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ కారం వేసుకోవాలి, సాల్ట్ తగినంత వేసుకోవాలి, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి, బియ్యపిండి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి, కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కలర్ కోసం ఫుడ్ కలరు ఒక స్పూన్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక మనం మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టి దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు కదిలించకుండా అలానే ఉంచాలి. పది నిమిషాల తర్వాత వాటన్నిటిని ఆ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక వీటన్నిటిని ఒక స్ట్రైనర్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టి దానిలో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నది వేసుకోవాలి. ఒక పెద్ద క్యారెట్ నిలువుగా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి వేసి మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ప్రాసెస్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి, ఒక అర స్పూన్ కారం వేసుకోవాలి, ఒక అర స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిలో సోయా సాస్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి, వెనిగర్ ఒక స్పూన్ వేసుకోవాలి, అలానే చిల్లీ సాస్ కూడా ఒక స్పూన్ వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత పైన కొత్తిమీర చల్లుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ను కూడా వేసుకొని వన్ టూ మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.